హలో ఎవ్రీవన్, మనం ఎక్కువగా గ్యాస్ వాడుతూ ఉంటాము. అయితే ఈ గ్యాస్ అనేది ఎక్కువ రోజులు రాదండి. సిలిండర్ అనేది చాలా త్వరగా అయిపోతూ ఉంటుంది కదా. సో ఈ కొన్ని టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారనుకోండి, మనకి గ్యాస్ సిలిండర్ అనేది 6-7 నెలలు తప్పకుండా వస్తుంది. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్, అన్ని కొత్త కొత్త టిప్స్. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము పప్పులు ఏవైనా వండుకునేటప్పుడు, ముఖ్యంగా సాంబార్ చేసుకునేటప్పుడు కానీ, లేదా కందిపప్పుతో మనము మామూలు ముద్దపప్పు చేసుకునేటప్పుడు కానీ, కుక్కర్లో పప్పు వేసేసి కడిగేసి ఇంకా మనం డైరెక్ట్గా వాటర్ క్వాంటిటీ బట్టి వాటర్ వేసేసి మూత పెట్టి ఇంకా స్టవ్ పైన పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం ఏంటి అంటే ఫస్ట్ వాటరు అంటే క్వాంటిటీ బట్టి ఇప్పుడు 1 కప్పు కందిపప్పు తీసుకున్నాం అనుకోండి, 2 కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తూ ఉంటాము. ఇలా వాటర్ యాడ్ చేసేసి మీరు ఏవేవి వేయాలనుకుంటున్నారో అంటే అన్నీ కూడా, అంటే పచ్చిమిర్చి కానీ, సో టమోటా కానీ, పప్పు ఇవన్నీ కూడా వేసేసి మీరు ఇంకా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కూడా పక్కన పెట్టేయండి. ఇలా పప్పే కాదండి, రైస్ అయినా సరే, రైస్ వండుకునేటప్పుడు సో మీరు వాచినన్నం అవ్వచ్చు, లేదా అట్టేసన్నం అయినా సరే, మీరు వండుకునేటప్పుడు ఏంటి అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 15 మినిట్స్ పాటు రైస్ నానబెట్టి పక్కన పెట్టేసామనుకోండి కడిగేసి, సో మనకి రైస్ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. సో ఈ విధంగా కూడా మనం గ్యాస్ని చాలా వరకు సేవ్ చేసే వాళ్ళం అవుతాము. ఇలా మనం వాటర్లో నానబెట్టడం వల్ల ఏంటి అంటే అవి చాలా త్వరగా మెత్తబడిపోయి అంటే చాలా త్వరగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, కందిపప్పునైతే నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఈ విధంగా ఒక 2 టమాటాలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, పసుపు, అలాగే అన్నీ కూడా వేసేసి మీరు చింతపండు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరి కనుక మనం స్టవ్ పైన పెట్టేసామనుకోండి, మనకి చాలా అంటే చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా మనము గ్యాస్ని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది సిమ్లో పెట్టేసి గట్రా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటారు. సిమ్లో పెట్టినా సరే మనకి ఏంటి అంటే ఒక్కొక్కసారి అది చాలా చిన్నగా కాగుతూ ఉంటుందండి, ఎక్కువ టైం పట్టేస్తూ ఉంటుంది. అలాగని హైలో కూడా పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. సో ఇది ఇందాక అన్నం పొంగిపోయింది కదా, అదన్నమాట, క్లీన్ చేయలేదు, ఇంకా అలానే ఉంది. వంటంతా కంప్లీట్ అయ్యాక క్లీన్ చేస్తాను. అలాగే కర్రీ కానీ ఏది వండుకున్నా సరే మీరు హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా వరకు కూడా మనకి గ్యాస్ అనేది చాలా సేవ్ అవుతుందండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, ఇక్కడ మనము హెడ్ బాత్ చేసుకునేటప్పుడు అంటే షాంపూతో కానీ మనం హెడ్ బాత్ చేసుకుంటూ ఉంటాం కదా, కుంకుడుకాయతో కానీ. సో ఏంటి అంటే మనం నార్మల్గా హెడ్ బాత్ చేసుకునేటప్పుడు షాంపూను డైరెక్ట్గా మన హెడ్ పైన వేసేసి స్కార్ఫ్కి గట్రా మనం అప్లై చేసుకుంటూ ఉంటాము హెయిర్ మొత్తం కూడా. అలా కాకుండా ఎప్పుడైనా సరే షాంపూతో మనం స్నానం చేస్తున్నాము హెడ్ బాత్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా షాంపూని తలపైన వేసేసి వాటర్తో రుద్దడం కంటే కూడా ఏదైనా ఒక బౌల్లో కానీ ఇలాంటి జగ్గులో కానీ తీసుకొని ఫస్ట్ హాట్ వాటర్ కొంచెం వేయండి. అంటే మనం తట్టుకోగలిగినన్న హాట్ వాటర్ అన్నమాట. సో వేసేసి కొంచెం షాంపూని అందులో వేయండి. అంటే హెయిర్ క్వాంటిటీని బట్టి కూడా ఇక్కడ మనం షాంపూని చూసుకోవాలి. హెయిర్ తక్కువగా ఉండి మీరు ఎక్కువ షాంపూ వేసేస్తారనుకోండి, హెయిర్ అంతా కూడా డ్రై అయిపోతూ ఉంటుంది. సో అందుకోసం తక్కువ హెయిర్ ఉండేటప్పుడు తక్కువ షాంపూనే మీరు వేసుకొని ఈ విధంగా హెయిర్ మొత్తము కూడా అప్లై చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా షాంపూ వేయడం కంటే కూడా ఇలా వాటర్లో మిక్స్ చేసేసుకొని వేయడం వల్ల ఆ యొక్క షాంపూ అనేది హెయిర్ మొత్తము కూడా స్ప్రెడ్ అవుతుంది. మనకి మురికి ఏదైనా ఉన్నా సరే అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో తప్పకుండా ఫాలో అవ్వండి ఈ టిప్పు. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు మన లేడీస్ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఒక 1 స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా తీసుకున్నాను. వీలైతే లెమన్ చెక్క, ఒక లెమన్ చెక్క కాకుండా లెమన్ మొత్తము కూడా బేకింగ్ సోడాలో పిండేయండి. ఇక్కడైతే నేను ఒక లెమన్నే తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా లెమన్ జ్యూస్ మొత్తము కూడా ఆ బేకింగ్ సోడాలో మిక్స్ అయ్యేటట్టుగా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే ఏరియల్ లిక్విడ్, మనం వాషింగ్ మిషన్లో యూజ్ చేసే లిక్విడ్ అవ్వచ్చు, డిటర్జెంట్ పౌడర్ అవ్వచ్చు. సో ఏదైనా మీరు లిక్విడ్, వాసో లిక్విడ్ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఏరియల్ లిక్విడ్ ఒక 1 స్పూన్ ఉంటుందండి, 1 స్పూన్ వరకు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం హాట్ వాటరు తీసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క మిశ్రమం మొత్తము కూడా ఇలా మనకు ఒక లిక్విడ్ లాగా రెడీ అయిపోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం దేనికి క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవాలి అంటే, మనము స్టవ్ ఉంటుంది కదా, ఈ స్టవ్ వచ్చి నేను ఒక 2 డేస్ అవుతుందండి, కొంచెం ఒంట్లో నీరసంగా ఉందనేసి స్టవ్ని అయితే క్లీన్ చేయలేదు. సో చూసారు కదా, 2 డేస్కే ఆ స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ ఎలా అయిపోయిందో జిడ్డుగా నల్లగా. సో దీన్ని మనము చాలా అంటే చాలా సింపుల్గా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన సొల్యూషన్ తోటి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, స్టవ్ అయితే ఇలా ఉంది. అలాగే ఇక్కడ మనకు ఆ విండోస్ కూడా చూడండి ఎలా నల్లగా ధూళి పెట్టేసి ఉన్నాయో. ఈ విండోస్నైనా సరే నేను 15 డేస్కి ఒక్కసారైనా క్లీన్ చేస్తానండి. దగ్గర 1 మంత్ అయిపోతుంది అసలు క్లీన్ చేయలేదు. అందుకోసం అవి కూడా నల్లగా మొత్తం కూడా ఇలా ఉంది మా కిచెన్ అనేది. సో దీన్ని ఇప్పుడు మనం ఏంటంటే చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకునే లిక్విడ్ తోటి క్లీన్ చేసేద్దాము. ఇక్కడ ఫస్ట్ స్టవ్ గిన్నెలు ఉన్నాయి కదా, ఫస్ట్ వీటిని రిమూవ్ చేసేద్దాము. మనము స్టవ్ పైన పాలు కానీ రైస్ కానీ పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము, అవి పొంగిపోయి ఈ విధంగా స్టవ్ పైన, స్టవ్ గిన్నెల పైన, స్టవ్ కింద కూడా ఆ కౌంటర్ టాప్ మీద కూడా అయిపోతూ ఉంటుందండి. సో అది డ్రై అయిపోయింది అనుకోండి, నేను 2 డేస్ నుంచి క్లీన్ చేయలేదంటే ఎలా ఉంటుందో మీకు తెలిసిందని. మనం వెంటనే క్లీన్ చేసుకోవాలి ఏవైనా పొంగాయి అంటే. సో క్లీన్ చేయకుండా అలా ఉంచేస్తే ఇలా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ బర్నర్స్ ఉంటాయి కదా, ఈ బర్నర్స్ని కూడా మనం పెట్టేసి క్లీన్ చేసామనుకోండి వాటరు గట్టా లోపలికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ బర్నర్స్ని బయటికి తీసేద్దాము. బయటికి తీసేసిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, మనకి లోపలికి వాటర్ అయితే అస్సలు వెళ్ళకూడదు. వాటర్ వెళ్ళకుండా ఉండాలి అంటే ఏదైనా కవర్ ఉంటే కవర్స్, పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కవర్స్ కానీ ఏవైనా సరే వాటర్ వెళ్లకుండా చుట్టేయండి. లేదు అంటే ఇలాంటి బౌల్స్ కవర్ చేసే బౌల్స్ ఉంటాయి కదా వాటర్ వెళ్లకుండా, సో అలాంటి బౌల్స్ అయినా తీసుకొని అటు ఇటు పెట్టేయండి. మనం ముందుగా లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ యొక్క లిక్విడ్ని ఇలా మొత్తం స్టవ్ పైన స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి కొంచెం వాటర్ కూడా నార్మల్గా కొంచెం అంటే కొంచెం ఒక 1 స్పూన్ వరకు కూడా వాటర్ని ఇలా ఆ స్టవ్ మొత్తము కూడా స్ప్రెడ్ చేయండి. అంటే ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే ఏవైనా చెత్త ఉంది కదా మనకి, మొత్తం అన్నము రైస్ పొంగిపోయింది, అదంతా కూడా మనకి నానుతుందన్నమాట. నానిపోతే మనకి తర్వాత క్లీన్ చేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే స్టవ్ కింద కూడా వాటర్ వేసేయండి. వాటర్ వేసేసి ఉంచాక ఒక 10 మినిట్స్ పాటు నేనైతే అలానే ఉంచాను. 10 మినిట్స్ తర్వాత క్లీన్ చేసి చూపిస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత చూసారా, ఇలాంటి ఒక స్క్రబ్బర్ తీసుకొని చక్కగా ఇలా క్లీన్ చేస్తే చాలు. మీరు మరీ ఎక్కువ ప్రెజర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నార్మల్గా క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే వాల్ టైల్స్, ఫ్లోర్ టైల్స్ని కూడా మనము ఈ లిక్విడ్ తోటి చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూసారు కదా, స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ అయితే బాగా నల్లగా పప్పు గట్ట పొంగిపోయి తుల్లిపోయింది. ఇంకా క్లీన్ చేయకుండా అలా ఉంచేస్తే 2 డేస్కి అది బాగా డ్రై అయిపోయి ఇంకా అలా అంటుకుపోయి ఉండిపోయిందండి. అలాంటప్పుడు మనము ఇలా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ చూడండి, క్లీన్ చేసిన తర్వాత మొత్తం మీకు ఎలా ఉందనేది చూపిస్తాను. ఎంత జిడ్డు మరకలైనా సరే మనం ఇందులో యూజ్ చేసేవి ఏంటి అంటే బేకింగ్ సోడా క్లీనింగ్ పర్పస్కి యూజ్ అవుతుంది. లెమన్ కూడా ఏంటి అంటే మనకి ఆ యొక్క స్టవ్ దగ్గర నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ కానీ, నీచు స్మెల్ కానీ, సో ఇవన్నీ కూడా పొంగిపోయి బ్యాక్టీరియా, ఫంగస్ లాంటి ఫామ్ అయిపోయి అలానే ఉండిపోతూ ఉంటాయి. అందుకోసం మనం స్టవ్ నైట్ పడుకునే ముందు తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. అంటే నేను కొంచెం నీరసంగా ఉందని క్లీన్ చేయలేదు, ఈ రోజు అయితే నాకు కుదిరింది. సో చూసారు కదా, ఎప్పటి నుంచో ఈ వీడియో పెడదామని అనుకుంటున్నానండి, బట్ ఈ రోజు అయితే అయ్యింది. సో ఫైనల్ ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఏదైనా ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం ఏదైనా క్లాత్ తీసుకొని ఆ వాటర్లోనే ఆ క్లాత్ని డిప్ చేసుకొని మొత్తం కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనకి స్టవ్ అయితే చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే స్టవ్ కౌంటర్ టాప్ కూడా మీరు నార్మల్గా క్లీన్ చేసుకోవచ్చు. లేదు కౌంటర్ టాప్ క్లీనింగ్కి ఏదైనా లిక్విడ్ చెప్పండి అక్క అంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, సో అవి కూడా చూడండి. ఫైనల్లీ ఇలా ఉందండి. అలాగే స్టవ్ కింద కూడా నీట్గా క్లీన్ చేసేస్తే మనకి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఫంగస్ లాంటి బ్యాక్టీరియా లాంటివి ఏమైనా ఉన్నా సరే అవి కూడా రిమూవ్ అయిపోతాయి. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదేనే. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. సో అందరికంటే కూడా ముందుగా మీరే చూస్తారండి. ఓకేనండి.